గురుమూర్తి, మాది వనపర్తి జిల్లా, పెద్దమందడి మండలం, అల్వాల గ్రామం. మా దగ్గర 6 ఆవులు అమ్మకానికి ఉన్నాయి, 5 దూడలు అమ్మకానికి ఉన్నాయి.
హాయ్ హలో అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మేము ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చాను చూసుకోవచ్చు. ఫస్ట్ అయితే రైతు అయితే మాట్లాడడం జరిగింది. వాళ్ళదంట వనపర్తి జిల్లా అంటానా. ప్రస్తుతానికి రైతు దగ్గర వచ్చేసి 6 ఆవులు అమ్మకానుకున్నాయి. దాంట్లతో పాటు 5 దూడలు అయితే అమ్మకానుకున్నాయి. ప్రజెంట్ వచ్చేసి ఇవి అయితే చాలా తక్కువ ధరలో అంటే తక్కువ ధరలో అమ్మకానుకున్నాయి. ప్రజెంట్ వచ్చేసి మనకైతే రైతే రేటు చెప్తాడో ఆయన నెంబర్కే డైరెక్ట్ మీరు కాల్ చేసేది కనుక్కోండి. చూసుకోవచ్చు. దీంట్లకు దానా ఫీడింగ్ వచ్చేసి అది కందిచున్ని గోధుమ పొట్టు అయితే వాడడం అయితే జరుగుతుందంట. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం అయితే రైతు నెంబర్కి అయితే కాంటాక్ట్ అండి. చూసుకోవచ్చన్నా. ఇవి మంచి బ్రీడ్ ఉన్నాయి. సెకండ్ లాక్టివేషన్ మీద థర్డ్ లాక్టివేషన్ ఆవులు అయితే ఉన్నాయి. ఇవి ఈనేసి అయితే 2 మంత్స్ రెండు అవుతున్నాయంట, ఒకటేమో 4 మంత్స్ అవుతుందంట. ఆయన పూర్తి డీటెయిల్స్ అయితే ఆ రైతుకు అయితే కనుక్కోండి అన్న. మీరు చూసుకోవచ్చు. దీని అన్నట్టు క్వాలిటీలో ఒకసారి మీరు బ్రీడింగ్ అయితే మంచిగా ఉన్నాయన్న చూసుకోవచ్చు. ఇవి అన్నీ మంచి సైజులో కూడా బాగున్నాయన్న. మినిమము మనకైతే 8-8 లీటర్లు ఇవ్వచ్చు అన్న. పచ్చి మీద అయితే 8 నుండి 9 లీటర్ల మధ్యలో ఇవ్వచ్చు. మంచిగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఆ రైతు నెంబర్కి అయితే కాల్ చేసుకొని మరిన్ని ఆవులు కానీ బర్రెలు కావాలంటే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ బట్టి లైక్ అయితే కొట్టండి. నా నెంబర్ అయితే ఉంటుంది కానీ దాంట్లోకి అయితే నా నెంబర్కి అయితే కాల్ చేసుకోతే కనుకోండి. బర్రెలు కావాలన్నా ఒకవేళ ఎవరికైనా కావాలన్నా బర్రెలు కావాలన్నా నా నెంబర్కి అయితే కాల్ చేసి కనుకోండి. చూసుకోవచ్చు. దూడలు కూడా బాగున్నాయి.